రేషన్ కార్డులు చిన్నవి కాదు, పేద కుటుంబాల కన్నా అధికంగా ఉన్న ముప్పై ఏడు లక్షల రేషన్ కార్డుల కథ తేల్చాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకు సంక్షేమ పథకాలు అందించాలని లక్ష్యంతో ప్రభుత్వం రేషన్ కార్డులు అందిస్తుంది. ఒక కోటి ఐదు లక్షల పేద కుటుంబాలు ఉంటే ఒక కోటి నలభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని చెప్తున్నారు. మిగతా ముప్పై ఏడు లక్షల రేషన్ కార్డులు ఎవరి పేరు మీద ఉన్నాయో తేల్చాల్సిన ప్రభుత్వం మౌనంగా ఉంటుంది. పైగా కార్డులను చిన్నవిగా చేసి అందిస్తామని చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు రెవెన్యూ, పోలీస్ శాఖలతో భార్యాభర్తలు వేరువేరు రేషన్ కార్డులు తయారు చేసుకునే ఇటు ఉద్యోగం పేరుతో జీతాలు అంటూ రేషన్ కార్డు పేరుతో ప్రభుత్వ పథకాలు తీసుకుంటూ ప్రభుత్వం ఖజానాకు కన్నం వేసి ఖాళీ చేసినట్లు అవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికంగా అక్రమంగా ఉన్న రేషన్ కార్డులను తొలగించాలని చర్యలు తీసుకోవాలని, అర్హులైన నిరుపేదలకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరుతున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు కోటి నూట ఐదు లక్షల కుటుంబాలు ఈ పేద కుటుంబాలు ఉన్నాయి. అందులో రేషన్ కార్డులు వచ్చేసి కోటి నలభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉండడం వల్ల ఈ యొక్క అర్హులైనటువంటి నిరుపేద సామాన్య ప్రజలు రేషన్ పొందలేకపోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ప్రభుత్వ ఉద్యోగస్తులే. అందులో రెవెన్యూ ఉద్యోగస్తులు మరియు పోలీసు డిపార్ట్మెంట్ వారు. అదనంగా ఈ ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో భార్య ఉద్యోగస్తులు అయితే భర్త రేషన్ కార్డు పొందడము, రెవెన్యూ డిపార్ట్మెంట్లో భర్త ఉద్యో ఉద్యోగస్తులు అయితే భార్య రేషన్ కార్డు పొందడం వల్ల సామాన్య ప్రజలు రేషన్ పొందలేకపోతున్నారు అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. దాదాపు నలభై రెండు నలభై రెండు లక్షల కుటుంబాల అదనంగా రేషన్ కార్డులు ఎక్కడ ఉన్నాయో, ఎవరి దగ్గర ఉన్నాయో, ఎవరు అనర్హులో తేల్చాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. దీంట్లో ప్రభుత్వాలు ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకొని నలభై రెండు లక్షల మంది రేషన్ కుటుంబాలకు రేషన్ పోతుంది, ఆ పక్కదారి పడుతుంది. ఆ రేషన్ను సామాన్య ప్రజలకు చేర్చాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేస్తుంది.